Hi, hello, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఈ రోజు మనం బిగ్ బాస్ ఎపిసోడ్ చూసుకున్నట్టయితే అటు కామెడీ ఇటు సెంటిమెంట్ రెండు ఈ రోజు బిగ్ బాస్ హౌస్ లో కనిపించాయి. సెంటిమెంట్ తో పిండేశాడు బిగ్ బాస్. కంటెస్టెంట్స్ ఈ ఎపిసోడ్ అంతా ఏడుస్తానే ఉన్నారు, వాళ్ళ ఎమోషనల్ పాయింట్ మీద టచ్ చేశారు. ఇంకా దాని గురించి చెప్పుకునే ముందు ఈ రోజు కామెడీ సెక్షన్ గురించి చూస్తే బిగ్ బాస్ హౌస్ లో ఒక రకంగా జంబలకిడి బొమ్మ ఎపిసోడ్ చూపించేశాడు బిగ్ బాస్. ఎందుకంటే సరదా గేమ్ ఆడిస్తానే కంటెస్టెంట్స్ తో ఒక ఆట ఆడుకున్నాడు. అందులో ముఖ్యంగా ట్రూత్ ఆర్ డేర్ అనే గేమ్ ఆడిచ్చాడు. అందులో కంటెస్టెంట్స్ చెప్పింది ఎవరి వైపు అయితే బాటిల్ తిరుగుతుందో వాళ్ళు చెప్పినట్టుగా వినాలని చెప్పి ఏదో రూల్ పెట్టాడు. అయితే ఈ క్రమంలోనే విష్ణుప్రియ ఆదిత్య ఓం చేత లిప్స్టిక్ పోయించింది. నెక్స్ట్ పృథ్వీ నిఖిల్ చేత చీర కట్టించాడు. ఇంకా ఈ సమయానికి బిగ్ బాస్ ఒక సాంగ్ వేయటం, వాళ్ళు డ్యాన్స్ వేయటం అంతా ఒక రకమైన వాతావరణం ఏర్పడింది. అంత చక్కగా నవ్వించాడు. అందరూ సరదాగా నవ్వుకుంటా బాగా ఎంజాయ్ చేశారు. విష్ణుప్రియ కూడా పోల్ డ్యాన్స్ వేసింది. ఇట్లా ఇది నడుస్తున్న క్రమంలోనే ఈ ఎపిసోడ్ లోనే ఇంకా కంటెస్టెంట్స్ చేత ఏడిపించాడు బిగ్ బాస్. ఎలా అంటే వాళ్ళకి సంబంధించిన గిఫ్ట్లు పంపించాడు. వాళ్ళకి బాగా మెమరబుల్ గిఫ్ట్లు, కంటెస్టెంట్స్ కి బాగా ఇష్టమైన గిఫ్ట్లు, అది కూడా వాళ్ళ పేరెంట్స్ తోనూ వాళ్ళ పేరెంట్స్ తో బాగా కనెక్ట్ అయ్యి ఉన్న గిఫ్ట్స్ ని బిగ్ బాస్ పంపించాడు. అయితే ఇద్దరిద్దరు గిఫ్ట్లు పంపిస్తా ఆ ఇద్దరిలో ఎవరికైతే ఎక్కువ ఎమోషనల్ బాండింగ్ ఉందో ఆ గిఫ్ట్ తో వాళ్ళకి అది వచ్చేటట్టు ఆ హౌస్ మేట్స్ వాళ్ళకి ఓటింగ్ వేయటం, దానికి సింబాలిక్ గా ఒక లాలీపాప్ పప్ ఇవ్వటం, ఆ గిఫ్ట్ కి సంబంధించిన ఎమోషనల్ బాండింగ్ ని ఇద్దరు కంటెస్టెంట్స్ చెప్తుంటే దానికి ఓటింగ్ అనేది పెట్టడం జరిగింది. అయితే ఇది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే అంత ఎమోషనల్ గా వాళ్ళని ఇది చేసి అంత ఏడుస్తున్న వాళ్ళ ఇద్దరిలో ఒకరికి గిఫ్ట్ వచ్చి ఇంకొకరికి రాకపోవటం అంటే గిఫ్ట్ మీన్స్ వాళ్ళ వస్తువు, అది వాళ్ళు హౌస్ లో అది ఉంటే వాళ్ళకి స్ట్రెంత్ అన్నట్టు. అలా ఫీల్ అయ్యేటువంటి గిఫ్ట్ ఒకరికి కాకుండా ఇంకొకరికి ఇవ్వటం, అది ఓటింగ్ ద్వారా ఇవ్వటం అంటే ఇక్కడ కూడా బిగ్ బాస్ స్ట్రాటజీ వాడాడు. ఆ హౌస్ మేట్స్ ఎవరి వైపు ఉన్నారనే ఆలోచన వాళ్ళకి కలిగేటట్టు చేశాడు అక్కడ ఉన్న ఇద్దరు ఉన్న కంటెస్టెంట్స్ లో. అయితే ఇక్కడ బాగా ప్రతి ఒక్కరికి ఆ హౌస్ లో మెయిన్ గా ఫాదర్ ఎమోషన్ అక్కడ బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఫస్ట్ ఇద్దరిలో నిఖిల్ అండ్ అభయ్ నిల్చున్నారు. వాళ్ళిద్దరికి ఫాదర్ సెంటిమెంట్. అక్కడ వాచ్ అను షర్ట్ వచ్చింది, నిఖిల్ ఫాదర్ షర్ట్ అను, అభయ్ వాళ్ళ ఫాదర్ వాచ్ వచ్చింది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఎక్కువ మంది వాళ్ళ ఫాదర్ సంబంధించిన గిఫ్ట్లే రావటం, వాళ్ళ ఫాదర్స్ లేకపోవటం, ఇక్కడ అంటే ఎక్కువ మంది చనిపోయి ఉండటం అనేది హౌస్ ని బాగా ఎమోషనల్ వాతావరణాన్ని కలిగించింది. అంటే అంతా ఏడుపు ఏడుపు ఏడుస్తూనే ఉన్నారు ఈరోజు ఎక్కువగా. మన శేఖర్ బాషాకు సంబంధించి కానివ్వండి, నెక్స్ట్ ఆయన ఆదిత్య ఓంకి సంబంధించి కూడా వాళ్ళ ఫాదర్ కి సంబంధించిన ఫోటో వచ్చింది, పృథ్వీరాజ్ కి వాళ్ళ ఫాదర్ ఫోటో వచ్చింది, నవీల్ కి వాళ్ళ ఫాదర్ ఫోటో వచ్చింది, మణికంఠ ఒక్కడికి తన మదర్ వాడినటువంటి శాల్వా ఒకటి పంపించారు. అయితే నైనికాకి సీతకి మాత్రం వాళ్ళకి సంబంధించిన డాల్స్ వచ్చాయి. వాళ్ళకి బాగా సెంటిమెంట్ గా ఫీల్ అయ్యి డాల్స్ వచ్చినాయి. ఇలా ఎక్కువగా ఫాదర్ సెంటిమెంట్ అనేది ఈ రోజు ఎపిసోడ్ లో బిగ్ బాస్ లో బాగా పండిందని చెప్పుకోవాలి. బాగా ఎమోషనల్ అయ్యారు. నిఖిల్ అయితే ఏడుపు ఆపుకోలేకపోయాడు. ఏ రోజు చూడని పరిస్థితుల్లో నిఖిల్ చూడడం జరిగింది. అయితే ఇటువంటి సందర్భంలోనే హౌస్ లో ఉన్న వాళ్ళ మీద ఆడియన్స్ కూడా ఒక అభిప్రాయం, అంటే వాళ్ళలో ఉన్న ఎమోషనల్ పాయింట్ టచ్ చేసినప్పుడే వాళ్ళు ఏంటి అనేది తెలుస్తుంది. అప్పటి వరకు సరదాగా ఆడుతూ పాడుతూ ఉన్న వాళ్ళు, లేకపోతే చాలా గట్టిగా అరుస్తూ, లేకపోతే చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు అనుకున్న కంటెస్టెంట్స్ వెనకాల కూడా ఇలాంటి ఎమోషనల్ పాయింట్ ఉంటుంది అనేది ఇటువంటి ఎపిసోడ్స్ తోనే తెలుస్తుంది. ఎందుకంటే నిఖిల్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నాడు, కానీ ఈ రోజు నిఖిల్ ఎంత ఎమోషనల్ గా ఫీల్ అయ్యి వీక్ అయ్యి ఎంత ఏడ్చాడు అనేది తెలుసు. ఇంకా పృథ్వీ అసలు దేన్ని లెక్క చేయడు, తన గేమ్ ఏంటి తన ఏంటి అనేది చాలా స్ట్రాంగ్ గా ఉంటాడు. అటువంటి పృథ్వీ వెనకాల కూడా ఉన్నటువంటి ఎమోషనల్ బాండ్ ఏంటనేది ఈ రోజు ఎపిసోడ్ లో అందరికీ తెలిసింది. అబ్బాయి కూడా అంతే చాలా స్ట్రాంగ్ గా ఉంటాడు, నవ్వుతా నవ్విస్తా ఉంటాడు, అసలు ఎటువంటి దాన్ని లెక్క చేయడు. నబీల్ అయితే ఇంకా స్ట్రాంగ్. అటువంటి వాళ్ళ ఫాదర్ లేరు అని చెప్పి నబీల్ కూడా చాలా ఎమోషనల్ అయ్యాడు. అసలు ఈ ఎపిసోడ్ లో బాగా ఏడుస్తాడు మణికంఠ అని అందరూ అనుకున్నారు, కానీ మణికంఠ చాలా స్ట్రాంగ్ గా ఉన్నాడు. ఎందుకంటే నాకు ఎమోషనల్ గా ఇచ్చేది వద్దు, ఆ పాయింట్స్ చెప్పి మాత్రం నాకు ఇవ్వకండి అని చెప్పారు. కాకపోతే తన దగ్గర ఆల్రెడీ వాళ్ళ మదర్ కి సంబంధించిన ఒక గిఫ్ట్ ఉంది, అది నాగార్జున ముందే ఇచ్చి పంపించారు ఆవిడ స్వెటర్ అనేది. కాబట్టి ఈ రౌండ్ లో ఆదిత్య ఓం కి ఎక్కువ లాలీపాప్స్ వచ్చి తన ఫాదర్ ఫోటో తనకి వచ్చింది. అయితే ఇక్కడ ఈ ఎపిసోడ్స్ నడుస్తుండగానే మరొకసారి మనంతా రోజు చెప్పుకున్నట్టు ఈ రోజు కూడా సోనియా మళ్ళీ తన తెలివితేటలు ప్రదర్శించిందని చెప్పాలి. ఎందుకంటే ఆవిడ దృష్టి అంతా ఎక్కువ విష్ణుప్రియ మీదనే ఉంది. ఎందుకంటే విష్ణుప్రియ ఏం చేసినా తప్పే ఆమెకి. విష్ణుప్రియ సరదాగా ఉన్నా సరే ఆమె సరదాగా ఉంటుంది అంటే ఆవిడ ఎగతాళి చేస్తుందని అంటే తనేదో కాస్త కామెడీ చేద్దామనో లేకపోతే సరదాగా మాట్లాడదాం అనుకోని విష్ణుప్రియ ఏది మాట్లాడినా సరే ప్రతిదీ ఆమెకి ఎగతాళి అని అనిపిస్తుంది. విష్ణుప్రియని ఎలా విమర్శించాలని చూస్తుంది. అట్ the same time మిగతా కంటెస్టెంట్స్ ను కూడా తన దారికి తీసుకొచ్చుకోవాలని చూస్తుంది. ఆల్రెడీ ఈ విషయంలో పృథ్వీరాజ్ కంప్లీట్ గా సోనియా కంట్రోల్లోకి వచ్చాడు. కంట్రోల్లోకి రావటం మీన్స్ ఆమె అంత బాగా బాండింగ్ ఏర్పడింది. నిఖిల్ కూడా ఆమెతో బాగా ఇదయ్యాడు అనుకున్న టైంకి నిఖిల్ కాస్త దూరం అవుతున్నాడు అంటే తను తెలుసుకుంటున్నాడేమో అన్న అభిప్రాయం మనకి ఎపిసోడ్ చూస్తుంటేనే అర్థమవుతుంది. రకరకాల షేడ్స్ సోనియా ఈ హౌస్ లో చూపిస్తుంది. ముఖ్యంగా విష్ణుప్రియని టార్గెట్ చేసింది. అట్లా తను ఇంకా ముందు ముందు చాలా మందిని టార్గెట్ చేస్తుంది. గేమ్ ఎండ్ వరకు అంటే 4-5 వీక్స్ కనుక ఆవిడ ఉంటే ఖచ్చితంగా హౌస్ లో సోనియా ప్రభావం ఏంటనేది ఇంకా 2-3 వారాల తర్వాత ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే ఆమె చాలా తెలివిగా గేమ్ ఆడుతుందని అక్కడ మనకు అర్థమైపోతుంది. ఇంకా మణికంఠ చేతి వాటం చూపిస్తున్నాడు. అంతకు ముందు గ్రూపుల దగ్గర నుంచి దాచిన వస్తువు బయటికి తీస్తున్నాడు. ఈ రోజు ఎపిసోడ్ చివరిలో కూడా మణికంఠ యష్మి గ్రూప్ కి సంబంధించిన కొన్ని వస్తువులు, ఫుడ్ ఐటమ్స్ తీసి దాయటం మనకు కనిపించింది. మరి తర్వాత ఏమైతుంది అంటే మణికంఠ చేసింది కరెక్టా లేకపోతే ఒక స్ట్రాటజీ కింద తీసుకుంటాడా బిగ్ బాస్, లేకపోతే ఇంతకు ముందు ఇచ్చినట్టు వార్నింగ్ ఇస్తాడా అనేది చూడాలి. మొత్తానికి ఈ రోజు బిగ్ బాస్ లో ఒక పార్ట్ జంబలకిడి పంబ కామెడీ నడిస్తే ఇంకొక పార్ట్ మటుకి ఎమోషనల్ గా బాగా హౌస్ అంతా ఒక వాతావరణం మారిపోయింది. ఇక ఈ రోజు జరిగిన ఎపిసోడ్ గురించి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీతో పాటు ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ తో కూడా కామెంట్ చేయించండి. ఇది ఈ రోజు బిగ్ బాస్ రివ్యూ. చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.